Praise the Lord. ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. ఆ, ఈసారి ఏడు, ఎనిమిది, తొమ్మిది మే నెలలో జరగబోయే ఏసయ్య ప్రేమ ఉజ్జీవ సభలకి మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాను. ప్రియులారా, మీరు గమనించండి, ఇంతకుముందు మనకు కొంచెం ప్రాబ్లం ఉండే ఆ, పార్కింగ్ కోసం. దేవుని మహాకృపను బట్టి ఇదిగో మన కొరకి దేవుడు ఈ సంవత్సరం ఇచ్చిన అద్భుతమైన function hall, O R Palace function hall. ప్రియులారా, మీ కొరకు చాలా స్థలం ఉంది. కార్ల కొరకి, టూ వీలర్స్ కొరకి, ఆటోల కొరకి, ట్రక్స్ కొరకి, లారీలో వస్తారా, ఎలా వస్తారో, We welcome you. యేసుక్రీస్తు నామంలో మీకు ఆహ్వానం పలుకుతున్నాం. రండి ప్రియులారా. ఏడు, ఎనిమిది, తొమ్మిది దేవుని గొప్ప కార్యాలను మన జీవితంలో చూడబోతున్నాం. దేవుడి స్థలాన్ని ఇచ్చాడు. ఇప్పుడు మీరే రావాలి. ఇంకా మీ రాక కొరకు ఎదురు చూస్తున్నాము. అంతేకాదు, దైవజనులు షాలెం రాజ్ గారితో పాటు నేను కూడా వాక్యం ప్రకటించబోతా ఉన్నాను. నమ్ముతున్నాను, దేవుని శూర కార్యాలను, అద్భుత కార్యాలను, జీవపు కార్యాలను, స్వస్థతలను, విడుదలలను ప్రభు చేయబోతా ఉన్నాడు. రండి, ఏడు, ఎనిమిది, తొమ్మిది మిస్ కాకండి. దేవుని ఆశీస్సులు పొందండి. God bless you. మీకు స్థలం చూపిస్తారు. ఒకసారి స్థలం చూడండి. పెద్ద స్థలం ఇవ్వబడింది మీ కొరకు. Can watch. మీకు చంద్రాయన్ గుట్ట నుండి కొంచెం శంషాబాద్ వెళ్తున్న రూట్ లో వచ్చినట్టయితే ఆ మీ కొరకు పెద్ద స్థలం గమనించవచ్చు. వెరీ పెద్ద స్థలం ఉందండి. కార్లు, ఆ వ- వాహనాలు ఏవైనా రావచ్చు మీరు. ఇటువైపు కూడా ఉంది. మీరు చూసినట్టయితే ఇటువైపు కూడా చూడొచ్చు. చాలా పెద్ద స్థలం. లోపల వేల మంది కూర్చోవచ్చు అండి. దేవుడి స్థలాన్ని ఇచ్చాడు. ఇప్పుడు మీరు ప్రభు నామ మహిమ కొరకు మీరు సిద్ధపడి రండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఏడు, ఎనిమిది, తొమ్మిదిన ప్రభు సాయం చేస్తాడు. మనం కలుసుకుందాం. God bless you all.